కృష్ణారెడ్డి గారు, మీరు వర్క్ చేసిన మోస్ట్ చాలా అత్యంత ఇష్టమైన హీరోయిన్ సౌందర్య గారు వెళ్ళిపోయిన టైంలో అకస్మాత్తుగా జరిగిన ఆ సందర్భానికి మీరు ఎలా తట్టుకున్నారు?
హ్మ్. నేను అసలు కొంతకాలం ఆవిడ యాక్ట్ చేసిన సినిమాలు ఏవి కూడా చూడలేకపోయానండి. నా వల్ల కాలేదు. నేను స్విచ్ ఆఫ్ చేసేసేవాడిని.
ఎంత దారుణం సార్! ఎంత విధి అంటారా? లేకపోతే నాకు అసలు
విధి అనే చెప్పాలంతేనండి.
ఎంత చక్కని తల్లి సార్.
ఎందుకంటే ఆవిడతో పాటు వాళ్ళ అన్నయ్యనండి. ఇద్దరు కలిపి మంటల్లో ఆహుతైపోయి వెళ్ళిపోయారు అనంటే ఇంకంతకన్నా అబ్బాయి చాలా బాధాకరమైనటువంటి ఇన్సిడెంట్ అండి. మహానటి
బాగా చాలా మంచి యాక్ట్రెస్ కదా సార్.
మసైపోతుంటే జనం చూసి తట్టుకోలేమండి అసలు. ఆర్తనాదాలు వింటే మామూలుగా కాదండి అవి. అన్‌ఇమాజినబుల్. నేనైతే నేను ఊహించుకోలేను కూడానండి. ఇలా జరుగుతుంది ఎలాగనేది. ఊహ కూడా అందదు నాకు.
అంటే ఇన్ని అప్స్ అండ్ డౌన్స్, కొన్ని షాకులు, విజయాలు, గ్రేట్ సక్సెస్లు, అవార్డులు, అన్ని ఎత్తుపల్లాలు అన్నీ చూసిన కృష్ణారెడ్డి గారికి జీవితం గురించి ఏమర్థమైంది సార్ మీకు?
చాలా అందంగా అర్థమైందండి. చిన్నటి జీవితం ఇది. సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండటం ఒక్కటే మనం చేయగలిగిన పని. ఇక మిగతావి ఇవన్నీ కూడా కృష్ణుడు చెప్పినట్టండి భగవద్గీతలో, మిగతావన్నీ కూడా భగవంతుడికి వదిలేయాలి. మనం చేసే పనులు భగవంతుడికి వదిలేయాలండి. నువ్వు ఏం చేస్తావో చేసుకో. నేను చేసేది నేను చేస్తున్నాను. అది కూడా నువ్విచ్చిన దానివల్లే.
అదే
నేను చేస్తున్నాను. నేను చేయగలుగుతున్నాను. అంచేత నా చేత చేయిస్తున్నావు కాబట్టి దాని రిజల్ట్ కూడా నీకు సంబంధించింది. నాకు ఏ విధంగానూ సంబంధం లేదు.
అంతే.
ఇది నేను తెలుసుకున్నటువంటిదండి. అంచేత ఎందుకు ఈ కాస్త కోసం దర్పాన్ని ప్రదర్శించి, అహాన్ని చూపెట్టి, ఎదుటి వాళ్ళని అగౌరవంగా మాట్లాడి ఇది చేయొద్దు. ధర్మంగా, గౌరవంగా ఎదుటి వ్యక్తిని మర్యాద ఇస్తూ నువ్వు ఎలా ప్రవర్తించగలవో అలా ప్రవర్తించు, సరిపోద్దంతే. ఇది ఒకటి నేను నేర్చుకున్నదండి.
Excellent sir. మీ కొత్త సినిమా ఎప్పుడు సార్ స్టార్టింగ్?
బహుశా 2 మంత్స్లో స్టార్ట్ అవుతుందండి.
ఎక్కడెక్కడ షూటింగ్ అడగచ్చా? అప్పుడు ఇంకా ప్లానింగ్లో?
అడగొచ్చండి. మొత్తం అన్ని ఏర్పాట్లు చేసేసుకుంటున్నామండి అన్నిటికీ కూడాను. అంటే 90% రామోజీ ఫిలిం సిటీలో చేస్తానండి.
ఇక్కడే. ఓకే. అయితే డెఫినెట్గా ఇది ఫ్యాంటసీ కాబట్టి ఎవ్రీబడి is waiting. ఎందుకంటే ఈ మధ్య కొంచెం ఇలా నాలెడ్జ్తో కూడినవి, పురాతనమైన నాలెడ్జ్ మన చేతిలోకి రావడం, ఇలాంటి సినిమాలు వినంగానే మంచి జోష్ వస్తుంది అందరిలో.
అవునండి.
తప్పకుండా. అండ్ I think భారతీయ సంపద అంత గొప్పది కాబట్టి.
అవును.
అది సార్. సో అయితే కృష్ణారెడ్డి గారికి మేము all the very very best అని నమస్కరించి చెప్తూ, సార్ కృష్ణారెడ్డి గారు, మీరు దైనందిన జీవితంలో మీరు ఏం చేస్తారు ఇప్పుడు? సినిమాలు చూడడం, రాసుకోవడం ఇవి కాకుండా ఎనీ అదర్ హాబీస్?
ఇంక మిగతా ఏం పెట్టుకోరండి.
అంతే.
సినిమాలు చూడడం, లేకపోతే రాసుకోవడం, లేకపోతే కొత్త విషయాలు తెలుసుకోవడం, ఐప్యాడ్ ఉంటుంది కదా అండి, ఈ ప్రపంచం గురించి మొత్తం అదే తెలియజేస్తూ ఉంటుంది మనకి.
అవును.
అంచేత మొత్తం అన్నీ ఏదైనా సరే అన్నీ తెలుసుకుంటానండి. కొత్త కొత్త పాటలు వింటూ, నాకు నచ్చిన జూలు నేను చేసుకుంటూ నా జీవితాన్ని నేను హ్యాపీగా గడిపేస్తానండి.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏమైనా వాడబోతున్నారా సార్ మీరు? ఏఐ ఇప్పుడు ఇలా 10 సెకండ్లలో పాట ఇచ్చేస్తోంది ఏఐ.
లేదండి.
వాడరా?
వాడండి.
కృష్ణారెడ్డి గారి స్టాంపే ఉండాలి.
అంతేనండి.
అంటే మీ పాట, మీ లిరిక్, మీ ఇది. So great sir.
అటే వెళ్తున్నాను నేను, అంతే తప్ప ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని అంటే టెక్నాలజీగా మాత్రం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వాడతానండి.
ఏమి వాడే అవకాశాలు అసలు లేవు.
టెక్నికల్గా వాడతాను తప్ప for the making of the film నేను వాడను.
వాడదలుచుకోలేదు. మీ ధీమాకి, మీ జోష్కి, మీ స్పిరిట్కి జోహార్లు చెప్తూ thank you so much Krishna Reddy గారు.
Thank you అండి. Thank you.
మరి మళ్ళీ మళ్ళీ రావాలి. మీ నెక్స్ట్ సినిమా లాంచ్ అవ్వగానే తప్పకుండా మిమ్మల్ని సెట్స్లో వచ్చి పలకరించి డిస్టర్బ్ చేస్తాం.
అయ్యో అయ్యో, సో స్వీట్ ఆఫ్ you అండి. Thank you very much. ఆ రోజు రావాలని కోరుకుంటాను.
Thank you sir.
Thank you అండి.
Thank you very much sir.